నమస్తే అండి. ఈరోజు వీడియోలో dragon fruit plant గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం dragon fruit plant ని కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే విత్తనాల ద్వారా కూడా పెంచుకోవచ్చు అనమాట. మన టెర్రస్ గార్డెన్ లో చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టానండి. ఇది కొమ్మ ద్వారా పెంచిన మొక్కే. అయితే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత చిన్న స్టెమ్ తీసుకొచ్చి పెట్టినా ఈజీగా బ్రతికిపోద్ది అనమాట. చాలా మొండి మొక్క అని చెప్పొచ్చు. అయితే మనం ఇలా కొమ్మ పెట్టిన 10 నుంచి 12 నెలలు అంటే సంవత్సరం లోపు మనం ఫస్ట్ కాపు అయితే చూడొచ్చు అనమాట. అయితే ఫస్ట్ వచ్చిన పూత ఒక్కొక్కసారి నిలబడకపోవచ్చు, కానీ ఈ ఒకసారి ఈ డ్రమ్ లో మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కను పెట్టి సంవత్సరం అవుతుంది. సంవత్సరం లోపే ఫస్ట్ పూత అయితే స్టార్ట్ అయిపోయింది. నేను పువ్వు వచ్చినప్పుడు చూపించాను కదా, ఇదిగోండి కాయ చక్కగా రెడీ అయింది. ఇంకొక 20-25 రోజుల్లో ఇది పండటం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే పండటం అనేది పూర్తవుతుంది అనమాట. అంటే పువ్వు వచ్చిన తర్వాత 1 మంత్ అలా పడుతుందండి మనకి కాయగా మారటానికి, కాయ పండటానికి. పండిన కాయ ఎలా ఉంటుందంటే ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి, మంచిగా రెడీ అయిన కాయ ఇలా ఉంటుంది అనమాట. ఇదైతే ఈ మొక్కదైతే కాదు, తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇది లోపల పల్ప్ అనేది రెడ్ కలర్ లో ఉంటుంది అనమాట, పింక్ కలర్ లో. రెండు రకాలు మన ఏరియాలో లోపల పల్పు వైట్ అలాగే పింక్ రెండు కలర్ లో పండేవి అయితే నేను చూసాను. ఎల్లో కలర్ ఇవి కూడా చూపిస్తారు, కానీ నేను లైవ్ లో అయితే చూడలేదండి, డైరెక్ట్ గా అయితే చూడలేదన్నమాట. సో బాగా పండిన కాయ ఇప్పుడు ఈ కాయ ఇలా మారటానికి ఇంకొక 20 డేస్ అలా పడుతుంది అనమాట. చూసారా ఎంత క్యూట్ కలర్ లో ఉందో. నెక్స్ట్ ఏంటంటే మే జూన్ ఆ టైం నుంచి dragon fruit మొక్కలు పూత రావటం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మనం కొన్ని టిప్స్ పాటిస్తే సీజన్ అంతా కూడా చక్కగా ఎక్కువ మొత్తంలో ఈ ప్లాంట్ నుంచి మనం ఎక్కువ కాయలు అనేవి దిగుబడి తీసుకోవచ్చు అనమాట. ఈ కొమ్మలకి ఎక్కువగా ఫ్రూటింగ్ రావాలి అంటే మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే మనం ఒక కొమ్మని మంచిగా మనం ఏ వెరైటీని పెంచుకోవాలనుకుంటున్నామో ఆ వెరైటీ dragon fruit కొమ్మని తీసుకొచ్చుకున్నప్పుడు మామూలుగా అయితే మనం టెర్రస్ గార్డెన్లో కొన్ని మొక్కల్ని పెంచుకునేటప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చిన్న సైజ్ కంటైనర్లో వేసుకుని తర్వాత కొంచెం పెద్ద సైజులో మొక్క పెరిగే కొద్దీ మనం కావాలంటే పెద్ద సైజు కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటం అలా చేస్తాం కదా. కానీ dragon fruit విషయానికి వస్తే ఇవి కొంచెం ముళ్ళు అవి ఉంటాయి, అలాగే ట్రాన్స్ప్లాంటింగ్ అనేది కొంచెం కష్టమవుతుంది. కాబట్టి మనం ఫస్ట్ కొమ్మని తీసుకొచ్చుకున్నప్పుడు డైరెక్ట్ గా పెద్ద సైజు కంటైనర్లోనే మనం ప్రిఫర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది అస్తమానం మనం రీపాట్ చేయటం అది ఇబ్బంది, కష్టం. కాబట్టి ఫస్టే మనం పెద్ద సైజు కంటైనర్లో వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు డ్రమ్లో వేసాను అనమాట. 100 రూపీస్ బ్లాక్ టబ్లో వేసుకోవచ్చు. అయితే చిన్న సైజు 12x12 ఆ సైజు పాట్స్లో పెరగవా అని చెప్పి ఒక డౌట్ రావచ్చు. పెరుగుతాయండి, కాకపోతే ఎక్కువ సంవత్సరాల పాటు ఒకసారి వేసుకుంటే చాలా సంవత్సరాలు ఈ dragon fruit నుంచి మనం దిగుబడి తీసుకోవాలి. కాబట్టి వేసుకునేటప్పుడు పెద్ద సైజు కంటైనర్లు ఇలా వేసుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట.
అయితే ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ప్రూనింగ్ చేద్దామండి. ప్రూనింగ్ అంటే dragon fruit మొక్కకి మే జూన్ ఆ టైంలో ప్రూనింగ్ అనేది చేయాలన్నమాట. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ చివర ఉండే ఈ టిప్స్ అనేవి కత్తిరితో మనం కట్ చేసుకుంటే ఇటు సైడు పూత అనేది రావటం స్టార్ట్ అవుతుందంట. మొక్క వేసిన తర్వాత ఇప్పటి వరకు అయితే నేను ప్రూనింగ్ అలా చేయలేదు. నేను కూడా కొన్ని విషయాలు తెలుసుకుని మీకు చెప్తున్నానండి. ఒకసారి ముందు ప్రూనింగ్ చేసేద్దాం. చివర కొంచెం అనమాట, ఒక చిన్న హాఫ్ ఇంచ్ అంతే. కొంచెం ముళ్ళు అవి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చేయాలండి. ఇలా ఒకవేళ వీటికి ఇన్ఫెక్షన్ అలా వస్తుంది అనుకుంటే కొంచెం పసుపు కానీ కలబంద కానీ అలా కూడా దీనిపైన యాడ్ చేసి రాయొచ్చు అనమాట. సో అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు, దాని అంతటికదే రికవరీ చేసేసుకుంటుంది అనమాట మొక్క. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒకసారి, ఇది కూడా తీద్దాం. ఇక్కడ ఆల్రెడీ మొగ్గకి అలాగే కొత్తగా వచ్చే కొమ్మకి కూడా నేను వేరియేషన్ చూపిస్తాను. ఇక్కడ చూసారా, కింద పెట్టిన తర్వాత, సారీ, ఇది పైన ఉండే స్టెమ్స్ని కట్ చేసేసి నేను ఈ పక్కన పెట్టాను. అలా కట్ చేసి పెట్టిన తర్వాత మళ్ళీ ఇది పైకంతా కూడా కొత్త బ్రాంచెస్ అవి వస్తాయి కాబట్టి, ఇది సీజన్ కాబట్టి నేను ఇక్కడ టిప్ని కట్ చేసేస్తున్నాను ఇలా. అలాగే ఈ కొమ్మ మనం కొమ్మ పెట్టిన తర్వాత కొంచెం పై వరకు వెళ్ళే వరకు ఈ పక్కన వచ్చే బ్రాంచెస్ ని మనం కట్ చేసేసుకోవాలన్నమాట. దాన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఇక్కడ చూసారా, కొమ్మ పెట్టాను. పెట్టిన తర్వాత ఇక్కడ సెకండ్ బ్రాంచ్ వచ్చి పైకి ఎదుగుతుంది. ఈ లోపే మళ్ళీ ఇటు పక్కన వచ్చేసింది చూసారా, దీన్ని కట్ చేసేసుకోవాలండి అంతే. ఇలా కట్ చేసేసుకుని ఇదిగోండి ఈ కొమ్మని మళ్ళీ మనం డైరెక్ట్ గా ఇంకొక కొత్త మొక్కలాగా పెంచుకోవచ్చు అనమాట. ఇలా మట్టిలో గుచ్చితే చాలు. ఇది ఎలాగో పెద్దగా ఉంది కంటైనర్ అని చెప్పి పెట్టాను అనమాట. సో ఇది కొన్ని రోజుల్లో వేర్లు రావడం అనేది ఫామ్ అయిపోతుంది. దీనిలోనే కాకర విత్తనాలు రెండు పడి మొలిచేయండి. ఇంకా తీయటం ఎందుకులే అని చెప్పి వదిలిపెట్టాను. కొంచెం రెండు తీగలు కడితే ఎన్నో కొన్ని కాయలు వస్తాయని చెప్పి. ఈ ఇయర్కి మాత్రమే ఈ అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ ఇయర్కి ఇంకా మొక్క పెద్దగా అయిపోతుంది, కొమ్మలు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇరుకైపోద్ది. సో కొంచెం చూద్దాం అని చెప్పి ఉంచాను, తీయటం ఎందుకని మనసొప్పక. సో ఇలా ప్రూనింగ్ చేసేసిన తర్వాత ఇంకొక టిప్ ఏంటంటే, ఈ ముళ్ళు ఉన్నాయి చూసారా, ఈ కింద నుంచి ఈ ఫస్ట్ ముళ్ళు నుంచి ఈ సెకండ్ 2-3 తీసేసుకోవాలి కొంచెం జాగ్రత్తగా. వీలైతే చేత్తోనూ ఇలా చేత్తో రిమూవ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు గుచ్చుకుంటాయని భయం అనిపిస్తే కత్తిరితైనా తీసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలా మళ్ళీ ఈ ఒక్క ముళ్ళుంచి ఒక ముళ్ళుంచి మళ్ళీ ఇక్కడ ఇలా చేత్తో తీసినా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా ఇలా తీసేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ నుంచి మొగ్గలు రావటం అనేది స్టార్ట్ అవుతుంది ఇక్కడ నుంచి. సో చూద్దాం ఈ టిప్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని చెప్పి. ఇలా ప్రతి కొమ్మకి కూడా మనం చేసుకోవాలి. కింద నుంచి స్టార్ట్ చేసి 1-2 ముళ్ళు నుంచి మళ్ళీ ఈ మధ్యలో తీసేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది. ఇదిగోండి, ఇలా కత్తిరితో అయినా సరే ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఒక ముళ్ళుంచి ఇలా ప్రతి కొమ్మకి తీసేసుకోండి. ఇలా చేసిన తర్వాత మనకి ఒక 15-20 రోజుల్లో కొత్త పువ్వులు అనేవి రావటం స్టార్ట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ ఏంటంటే ఒకసారి ఆల్రెడీ ఒకటి మనకి కాయ రూపంలో రెడీ అయిపోతుంది, పండటానికి రెడీగా ఉంది కదా ఒక కాయ. మళ్ళీ ఇక్కడ ఒకసారి చూడండి, ఇదిగోండి కొత్తగా పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఇది పువ్వే అనమాట. రౌండ్ గా పింక్ కలర్ లో రౌండ్ గా ఉందన్నమాట. ఇంకొంచెం ఒక వారం అలా ఆగిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ ఒక వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడే రావటం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు కొంచెం వీడియోలో సరిగ్గా కనిపించట్లేదేమో. ఇదిగోండి, ఇలా పూత అనేది రావటం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలా పూతకి కొమ్మకి మనకి వేరియేషన్ ఇప్పటి వరకు నేను ఎలాంటి టిప్స్ పాటించలేదు, మీకు చెప్తూనే నేను చేస్తున్నాను అనమాట. మొక్కకి ఈ ముళ్ళవి కూడా నేను తీయలేదు, అయినా ఇక్కడ పూత వచ్చింది. ఏంటంటే ఎక్కువగా ఇంకొంచెం ఎక్కువ మొగ్గలు రావటానికి మనకి మనం ఇప్పుడు చేసే టిప్స్ అనేవి హెల్ప్ అవుతాయి అనమాట. సో ఇలా కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఇలా తీసేసుకోండి. నేను నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ తర్వాత చేస్తాను అనమాట. మీకు చూపించడం కోసం ఒక 2 స్టెమ్స్ మాత్రం చేశాను ఇలాగా. నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి ఒకే కొమ్మకు అనమాట. ఇక్కడ ఒకటి ఒక మొగ్గ, ఒకటి ఇది ఇంకొక మొగ్గ అనమాట. మొగ్గకి కొమ్మకి వేరియేషన్ ఇక్కడ ఒకసారి చూసారా, ఇది కూడా సేమ్ ఇందాక ఇక్కడ మొగ్గ ఎలా వచ్చిందో ఇక్కడ కొమ్మ కూడా అలాగే వస్తుంది. కానీ దీనికి దీనికి వేరియేషన్ చూసారా, ఇది వచ్చేసి రౌండ్ గా ఉంది పింక్ కలర్ లో, ఇది వచ్చేసి కొమ్మ అనమాట. దీనికి తీసేయాలి, ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు ప్రస్తుతానికి. ఇదిగోండి ఇది కొత్త కొమ్మ అనమాట, వీటిని తీసేసుకోవాలి. కొంచెం లేత కొమ్మల్ని మనం ఎదిగే కొద్దీ ఇలా తాళ్ళతో సపోర్ట్ చేసి కట్టుకుంటే మధ్యలో ఏదైనా ఐరన్ రాడ్ కానీ కర్ర కానీ ఏదైనా స్టిఫ్ గా పెట్టుకుని చక్కగా ఎదిగే కొద్దీ ఇలా వైర్లతో కట్టుకోవాలన్నమాట. అప్పుడప్పుడు dragon fruit కొమ్మల మీద ఇలా మచ్చల్లాగా వస్తాయండి. ఎండలు ఎక్కువగా ఉన్నా లేదా తేమ ఎక్కువైనా ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదనమాట. కొంచెం టెంపరేచర్స్ నార్మల్గా అయిన తర్వాత వాటంతరికి అదే సెట్ చేసేసుకుంటుంది, ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మొన్నే నేను ఎరువు వేశానండి. ఇంకా ఒక 1 వీక్ అలా అవుతుందేమో. చూసారా, ఇదిగోండి ఇంకా ఆ బలం అనేది ఉంది. ఇలా పూత పింద దశలో ఉన్నప్పుడు మనం కంపల్సరిగా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఈ వచ్చిన కాయలు పెద్ద సైజులో మారటానికి కావలసిన బలం అది సరిపోతుంది అనమాట. అలాగే కొత్త పువ్వులు కూడా రావటానికి కావలసిన మంచి పోషకాలు అనేవి మనం మొక్కకి అందిస్తూ ఉండాలండి. వర్షాకాలం కాబట్టి లిక్విడ్ ఫర్టిలైజర్స్ కంటే కూడా మనం ఎరువులనే వేసుకుంటూ ఉండాలి, కంపోస్టుల్ని. నేను ఇక్కడ మొన్న బాగా మాగిన పశువుల ఎరువే వేశాను. ఎరువు వెంట వెంటనే కూడా వేయకూడదండి. ఒక 15 రోజులు 15 రోజులు గ్యాప్ ఇచ్చి అలా వేస్తూ ఉండాలి. నేను వేసి 1 వీక్ అవుతుంది కాబట్టి వేయలేదు. ఒకవేళ మీరు ప్రస్తుతానికి ఇది జూన్ మంత్ ఎండింగ్ అలా ఆ టైం కాబట్టి ఇప్పుడు కూడా మనం కొంచెం ఫర్టిలైజ్ చేసి మట్టిని గుల్ల చేసుకుని, నేను ఇక్కడ పాదులు అవి ఉన్నాయని గుల్ల చేయట్లేదు, లేదంటే ఇలా ఈ కలుపు అది తీసేసుకుని కొంచెం మట్టిని ఇలా గుల్ల చేసుకోవాలండి. ఇది ఈ మధ్య కాలంలోదే కాబట్టి కొంచెం చక్కగా ఉంది. బాగా ఎక్కువ సంవత్సరాలు ఉన్న మొక్క అయితే కొంచెం పై పైన గట్టి పడిపోయినట్టు ఉంటుంది. అలాంటప్పుడు మనం పళ్ళగూర సహాయంతో గుల్ల చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కూడా మొక్కకి బలం సరిపోనప్పుడే వచ్చిన పూత అనేది నిలబడకపోవటం, కాయలుగా మారిపోవటం ఇలాంటి ప్రాబ్లం అనేది ఉంటుంది. అసలు ఇవి కొంచెం అంటే మిగిలిన వాటితో పోలిస్తే ఇవి కొంచెం సీజన్ వారీగా వచ్చే ఫ్రూట్స్ కాబట్టి మనం కొంచెం సీజన్ వచ్చినప్పుడే వాటి నుంచి ఎక్కువ దిగుబడి తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. దానివల్ల అందుకని మనం ఎరువులు అవి మంచిగా వేసుకుంటూ ఉండాలండి. పూత నిలబడకపోవటం, రాలిపోవటం అలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా పోషకాలు అనేవి ఇచ్చామనుకోండి, చక్కగా మనం మంచి దిగుబడి అనేది తీసుకోవచ్చు. చిన్న కొమ్మ పెట్టి అది పెద్దగా చక్కగా ఎదిగి దాని నుంచి ఇలా కాయలు రెడీ అయ్యి మనం వాటిని తీసుకున్నప్పుడు తింటున్నప్పుడు వచ్చే ఆనందం మాటల్లో చెప్పలేమండి. అసలు బయట కొన్న ఫ్రూట్స్ టేస్ట్ తో అసలు కంపేర్ చేయలేమన్నమాట. గార్డెనింగ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ లో కూడా నేను dragon fruit ఒక దాన్ని హార్వెస్ట్ తీసుకున్నాను. బట్ ఆ మొక్కని ఎందుకన్నా తీసేయాల్సి వచ్చింది, కంటైనర్ ప్రాబ్లం అయ్యి. తర్వాత కొంచెం లేట్ గా వేసానండి. వేసిన తర్వాత 1 ఇయర్ లోపు మొక్క అనమాట. ఒకసారి లాంగ్ నుంచి చూపిస్తాను, చూసారా. వేసేటప్పుడే పెద్ద సైజు కంటైనర్ లో వేసాను. ఆ కంటైనర్ కింద కూడా మనం స్టాండ్ అది పెట్టుకోవాలన్నమాట. ఇది వర్షాకాలం కాబట్టి ప్రతి కంటైనర్ కింద కంపల్సరిగా స్టాండ్స్ అవి పెట్టుకుని మనం సెట్ చేసుకుంటే ఎక్సెస్ వాటర్ అది ఆ కింద తేమ లేకుండా ఎప్పటి తేమ అప్పుడు ఆరిపోయేటట్టుగా స్టాండ్ ని ఏర్పాటు చేసుకోవాలన్నమాట. లేదంటే టెర్రస్ పాడయ్యే ప్రమాదం ఉంటుంది. 15 రోజులకి అంటే నెలకి 2 సార్లు అలాగా వేప నూనెని స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. కాయ అంటే పూత వచ్చిన దగ్గర నుంచి కాయకి చూసారా ఒకసారి చీమలు ఉన్నాయి. అంటే దీంట్లో ఒక స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి చీమలు కూడా వస్తాయన్నమాట. కొంచెం మిల్లీ బగ్స్ అలాంటివి ఏమీ లేకుండా అప్పుడప్పుడు నీమ్ ఆయిల్ అది స్ప్రే చేస్తూ ఉంటే కాయ హెల్దీగా చక్కగా రెడీ అవుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే ఇలా dragon fruit మొక్కల్ని మనం టెర్రస్ గార్డెన్ లో పెంచుకునేటప్పుడు మధ్యలో కంటైనర్ ని గార్డెన్ మధ్యలో అలా కాకుండా ఇక్కడ చూసారా, ఈ పెట్ట కూడా పక్క మట్ట పెట్టాను, ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ఎదిగే కొద్దీ ఒక చోట నుంచి ఇంకొక చోటకు మనం షిఫ్ట్ చేయటం కుదరదు కాబట్టి కష్టం అవుతుంది. కుదరకపోవటం అలా ఉండదు కానీ కష్టం అవుద్ది అనమాట. ఆ ప్రాబ్లం లేకుండా చక్కగా ఇలా వాల్ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆ వాల్ సపోర్ట్ ఉంటుంది, అలాగే అటు ఇటు తిరగటానికి మనకి ముళ్ళు అవి గుచ్చుకోకుండా కూడా ఉంటాయి అన్నమాట. ఇంక ఇది ఎంత పెద్దగా ఎదిగినా కూడా ప్రాబ్లం ఉండదు అనమాట. ఒక పక్కన పెట్టేసుకుని పెంచుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఇక్కడ పెట్టాను కదా చిన్న కొమ్మలు తీసుకొచ్చి, ఇది ఫ్రూట్స్ వచ్చే టైం కాబట్టి నేను ఇవి కట్ చేయట్లేదు. సో ఇలా పైకి మెయిన్ కొమ్మ వెళ్ళేటప్పుడు ఈ పక్కన వచ్చే కొమ్మల్ని కింద మాత్రం రానివ్వకండి. ఇలా పైకి వెళ్ళే కొద్దీ కూడా పక్క వాటిని కింద నుంచి కట్ చేసేసి పైన ఎదగనివ్వాలన్నమాట. కావాలంటే పైన ఏదన్నా రౌండ్ గా టైర్ లాంటిదో లేదంటే ఇంకా పైపులతో కూడా సెట్ చేసుకుంటున్నారు. అలా కూడా రౌండ్ గా సెట్ చేసుకుంటే ఇంకా పైన విపరీతంగా కొమ్మలు అవి వచ్చి వాటి సపోర్ట్ తో కాయలు కూడా మంచిగా, అంటే కొమ్మల కిందకు వాలిపోవటం అలా బరువుకు లేకుండా ఏదన్నా రౌండ్ గా సపోర్ట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికి కావాలనుకుంటే మనం ఇంకా ఎక్కువ కంటైనర్స్ లో కూడా చక్కగా ఈ dragon fruit కొమ్మల్ని పెట్టేసుకుని ఉంచుకుంటే సంవత్సరం అయ్యే కొద్దీ అవి నిదానంగా దానిపైన అది ఎదుగుతూ ఉంటాయి అనమాట. పెద్దగా ఫర్టిలైజ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. మామూలు టైంలో ఈజీగా చక్కగా బ్రతికిపోతాయి అనమాట. బ్రతుకుతాయి, అలాగే చక్కగా ఎదుగుతాయి కూడా. ఒక 15-20 రోజులకు ఒకసారి ఎరువు వేసుకుంటే చాలు అనమాట. ఇంకొన్ని మొక్కలను కూడా పెట్టుకోవచ్చు మనం పక్కమ్మట. ఎప్పుడు కూడా కంటైనర్ ని సైడ్ నే ఉంచుకోవడానికి ట్రై చేయండి. మధ్యలో కూడా ఏదైనా సపోర్ట్ చేసి మీరు పెట్టుకుంటే పైకి వెళ్ళే కొద్దీ కూడా చక్కగా కింద బ్రాంచెస్ రాకుండా పైన మాత్రం రౌండ్ టైర్ లాంటిది ఏదైనా ఏర్పాటు చేసుకుంటే పైన ఎక్కువ కొమ్మలు అనేవి వస్తాయి.
మిగిలిన పండ్ల మొక్కల్ని టెర్రస్ గార్డెన్లో పెంచడంతో పోలిస్తే ఈ dragon fruit ప్లాంట్ని పెంచడం చాలా తేలికండి. ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చి ఒక కంటైనర్ని మనం సెలెక్ట్ చేసుకుని చక్కగా మట్టి నింపేసుకుని పెట్టుకుంటే ఈజీగా చక్కగా బ్రతికిపోద్ది అనమాట. 1 ఇయర్లో కాపు కూడా మనం తీసుకోవచ్చు. అయితే మట్టిని మనం శాండ్విచ్ మెథడ్లో కూడా నింపుకోవచ్చండి. అయితే ఇది సకలెంట్ ప్లాంట్ కాబట్టి వెల్ డ్రైన్గా ఉండాలన్నమాట. సాయిల్ అనేది ఎప్పుడు ఎక్కువ తేమ కాకుండా కొంచెం లైట్గా పైన మట్టి డ్రై అవుతుందనే టైంలో మనం వాటర్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సమ్మర్లో మాత్రం పై పైన మల్చింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో సమ్మర్లో ఈ కొమ్మలు ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటాయన్నమాట. మచ్చలు పట్టడం, లేదంటే ఒకవైపు కుళ్ళిపోయినట్టు అయిపోవటం, ఎల్లోగా మారిపోవటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మనం అస్సలు భయపడకూడదనమాట. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో అలాగే భయం అనిపించి ఆ మొక్కని కంటైనర్ ప్రాబ్లం కూడా వచ్చి తీసేసాను అనమాట. అలా అంటే పాడైపోయిందేమో అని చెప్పి, లేదండి, మళ్ళీ దాని సీజన్ వచ్చేసరికి చక్కగా ఆ టెంపరేచర్స్ అవి డౌన్ అయ్యేసరికి దాని అంతటికదే రికవరీ చేసుకుంటుంది అనమాట. డ్రాగన్ ఫ్రూట్స్ చాలా రుచిగా ఉండటంతో పాటుగా మంచి పోషకాలను కూడా కలిగి ఉంటాయి. బయట మార్కెట్లో కొనాలన్నా వీటి కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. ఇప్పుడు ఇలాంటి ఒక కాయని తెచ్చుకుని దీనిలో ఉండే సీడ్స్ని కలెక్ట్ చేసి కూడా మనం సింపుల్గా చక్కగా నారులాగా పోసేసుకుంటే వేసిన ప్రతి గింజ కూడా చక్కగా మొలకెత్తుద్దండి. జర్మినేషన్ రేట్ అంత బాగుంటుందన్నమాట. విత్తనాల ద్వారా కూడా ఇలా మనం డైరెక్ట్గా కాయ తెచ్చుకుని దానిలో విత్తనాలు మట్టిలో వేసినా కూడా ఈజీగా మొలకలనే వస్తాయి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
సో ఇదండి రోజు వీడియో. dragon fruit plant గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను మీకు షేర్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.